శ్రీకాకుళం జిల్లా లావేరు మండలం లక్ష్మీపురం గ్రామంలో గణేష్ నవరాత్రుల ఉత్సవాల్లో భాగంగా గణేష్ మండపం వద్ద శనివారం ప్రధానార్చకులు పి సీతారామమూర్తి ఆధ్వర్యంలో మహిళలు, నిర్వాహకులు కుంకుమార్చన కార్యక్రమం నిర్వహించి ఘనంగా పూజలు చేశారు. అనంతరం పది కేజీల లడ్డూను వేలం పాటలో పరపటి రాము అనే వ్యక్తి ఇరవై ఆరు వేల రూపాయలకు లడ్డూ ప్రసాదాన్ని కైవసం చేసుకున్నారు. అదేవిధంగా గణపతి మండపం వద్ద సుమారు పదిహేను వందల మందికి అన్న సంతర్పణ కార్యక్రమం నిర్వహించారు. అనంతరం గణేషుని మేళతాళాలు, బాణాసంచా మధ్య ఊరేగింపు భక్తి శ్రద్ధలతో నిర్వహించడం జరిగింది. అలాగే గణేషుని నిమజ్జన కార్యక్రమంలో కమిటీ సభ్యులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
Somesh, Somesh.
రెడ్డి. అందరికీ హక్కు ఉంది, ఎవరైనా పాడవచ్చు దీనికి.
మన గ్రామానికి డీజే వస్తుంది. డీజేకి ఆ సిద్ధి వినాయకుని సాగనంప ఈ కార్యక్రమానికి ఇంతటి సహాయ సహకారాలు అందించిన కమిటీ సభ్యులకు మరి అలాగే గ్రామ ప్రజల మందికి హృదయపూర్వక అందరూ కూడా చక్కగా నేశారు. రెండు వందల రూపాయలు విరాళంగా ఇచ్చారు. కమిటీ సభ్యులు, గ్రామాల్లో ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమానికి సహాయ సహకారం. పదకొండో రోజు ఈరోజు ఇంతటి కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి సహకరించిన గ్రామ ప్రజలు, పెద్దలు, చిన్నలు, కమిటీ కూడా వాళ్ళందరికీ పేరు పేరున ఈ అన్న ప్రసాదానికి స్వీకరించడానికి రావాల్సిందిగా కోరుకుంటున్నాం.